మహాశివరాత్రి ఈ ఒక్క రాత్రి ఎందుకు అంత పవిత్రం? ఎందుకు కోట్లాది మంది భక్తులు ఉపవాసం ఉంటారు? ఎందుకు రాత్రంతా శివుడి జపం చేస్తారు? ఈ రోజు వెనుక ఉన్న అద్భుతమైన కథలు ఏమిటి? ఇప్పుడు ఆ పవిత్రమైన మహాశివరాత్రి రహస్యాన్ని తెలుసుకుందాం. పూర్వకాలంలో సతీదేవి అనే శివుడి భార్య తన తండ్రి దక్షుని అవమానం వల్ల యజ్ఞంలో ఆత్మాహుతి చేసుకుంది. దీంతో శివుడు తీవ్రంగా విచారించి ప్రపంచాన్ని విడిచిపెట్టి లోతైన ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ప్రపంచం శివుని శక్తి లేకుండా అసమతుల్యంగా మారింది. అప్పుడు సతీదేవి పార్వతీ రూపంలో హిమవంతుడి ఇంట జన్మించింది. చిన్నప్పటి నుంచే పార్వతీదేవి శివుడినే తన భర్తగా పొందాలని సంకల్పించింది. పార్వతీదేవి సంవత్సరాల తరబడి కఠినమైన తపస్సు చేసింది. ఆమె భక్తి, నమ్మకం చూసి పరమశివుడు సంతోషించాడు. చివరకు మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. ఆ పవిత్రమైన రోజునే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఈ రోజు దాంపత్య సుఖం మరియు మంచి జీవిత భాగస్వామి కోసం భక్తులు శివుడిని ప్రార్థిస్తారు. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణు దేవతల మధ్య ఎవరు గొప్పవారు అనే వాదన జరిగింది. ఇద్దరు తమను తాము గొప్పవారిగా భావించారు. అప్పుడు అకస్మాత్తుగా వారి మధ్య ఒక అనంతమైన అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. బ్రహ్మదేవుడు ఆ స్తంభం పై భాగాన్ని కనుగొనడానికి పైకి వెళ్ళాడు. విష్ణుదేవుడు కింది భాగాన్ని కనుగొనడానికి కిందకు వెళ్ళాడు. వారు వేల సంవత్సరాలు వెతికినా ఆ స్తంభానికి ప్రారంభం లేదా ముగింపు కనుగొనలేకపోయారు. అప్పుడు ఆ జ్యోతి స్తంభం నుండి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు బ్రహ్మ మరియు విష్ణువు పరమశివుడిని పరమశక్తిగా అంగీకరించారు. ఆ రోజు మహాశివరాత్రి రోజుగా పరిగణించబడింది. ఇది శివుడు అనంతుడు, సర్వశక్తివంతుడు అని తెలియజేస్తుంది. దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని మదనం చేశారు. దీనిని సముద్ర మదనం అంటారు. మదనం సమయంలో మొదటగా ఒక ప్రమాదకరమైన విషం బయటకు వచ్చింది. దాన్ని హలాహల విషం అంటారు. ఆ విషం అంత ప్రమాదకరమైనది. అది ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి కలిగి ఉంది. దేవతలు భయపడి శివుడిని ప్రార్థించారు. ప్రపంచాన్ని రక్షించడానికి శివుడు ఆ విషాన్ని తాగాడు. పార్వతీదేవి శివుని గొంతును పట్టుకొని విషం శరీరంలోకి వెళ్లకుండా ఆపింది. దీంతో శివుని గొంతు నీలం రంగులోకి మారింది. అందుకే శివుడిని నీలకంఠుడు అని పిలుస్తారు. ఈ సంఘటన కూడా మహాశివరాత్రి రోజున జరిగినదని నమ్మకం. ఇది శివుడు ప్రపంచ రక్షకుడు అని తెలియజేస్తుంది. మహాశివరాత్రి కేవలం ఒక పండుగ కాదు. ఇది భక్తి, త్యాగం మరియు శివుని మహిమను గుర్తు చేసే పవిత్రమైన రోజు. ఈ రోజున శివుని భక్తితో ప్రార్థిస్తే మన జీవితంలో శాంతి, సంతోషం మరియు విజయాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. Thank you for watching my channel. Please subscribe my channel for more videos.